అయినటువంటి ఈ సృష్టిలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం వెనుక, ప్రతి ఒక్క ప్రక్రియ వెనుక, ప్రతి ఒక్క పరిణామం వెనుక భగవత్తత్వమే ఉన్నదని, అసలైనటువంటి కర్త ఆ శ్రీహరి శ్రీమన్నారాయణుడే అని, మనం అస్వతంత్రులమని, మనకి స్వతంత్రించి ఈ యొక్క సృష్టిని ఎదిరించి నిలిచేటువంటి శక్తి మనకు లేదని, మనము ప్రపన్నులమై ఆ స్వామికి శరణాగతి చేయాలనేటువంటి విషయాన్ని మనము భక్తిగా శ్రద్ధతో అర్థం చేసుకున్నటువంటి నాడు ఆ పరమాత్మ వైపు మన చూపు నిలబడుతుంది. భక్తులారా, పరమాత్మ యొక్క నియామకంలో ఉన్నాము కనుక మనందరం కూడా శేషులము, ఆయన శేషి అని చెప్పి శాస్త్రము మనకి బోధిస్తూ ఉన్నది. శ్రీనివాస దీక్షితేంద్రులు అంటూ ఉన్నారు, నిరుపమ గుణసింధు నిత్యలక్ష్మీ సమేత నిఖిల నిగమవేద్యో నిస్తులో వెంకటేశ నిజచరణ సమర్చాసక్త భక్తోఘరక్షీ నిజచరణ సమర్చాసక్త భక్తోఘరక్షీ నివసతు హృదయే మే స్వాంఘ్రిభక్తిం వితన్వన్. నీ యొక్క నిజ చరణాలని ఎవరైతే ప్రపత్తి చేసి శరణాగతి చేసి అర్చించాలనేటువంటి సంకల్పంతో ఏ భక్త సమూహమైతే ఆ యొక్క స్వామిపై దృష్టిని నిలిపి నమస్కరించి ప్రణమిల్లి ఆయనపై మనస్సును నిలుపుతుందో వారిని రక్షించటానికి బద్ధుడై ఉన్నటువంటి మహనీయుడు ఆ యొక్క శ్రీవెంకటేశుడు ఆ యొక్క పర్వతంపై, ఆ వెంకటాచల పర్వతంపై కొలువుండి మనకి వివిధ రకాలైనటువంటి విషయాలను మనకి బోధిస్తూ ఉన్నారు. తిరుమల శ్రీవారిని గాని శ్రీవారికి జరిగేటువంటి కైంకర్యాలన్నిటినీ కూడా మనం శ్రద్ధతో వీక్షించినట్లయితే మానవ జీవితం యొక్క పరమావధి ఏమిటి, మనం ఎక్కడికి చేరుకోవాలి, ఈ యొక్క అంతిమ లక్ష్యమేమిటి మానవుడికి అనేటువంటి విషయం కూడా మనకి అవగతమవుతుంది. ఇటువంటి ప్రతి ఒక్క vahana seva వెనుక ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం గ్రహించినట్లయితే ఆ పరమాత్మ యొక్క నియామకంలో మనం ఆయనే సర్వశేషుడని, మనం ఆయనకి చక్కగా శరీరమై మన శరీరము మనకి ఏ రకముగా ఉపయుక్తపడుతూ ఉన్నదో, మనము ఏ రకంగా సంకల్పం చేస్తే మన శరీరము ఆ రకంగా కదిలి మనకి ప్రయోజనాన్ని కల్పిస్తూ ఉన్నదో, అలా ఈ యొక్క సృష్టి మొత్తము కూడా సమస్త జీవ నిర్జీవ పదార్థములన్నీ కూడా పరమాత్మ సంకల్పానుగుణంగా ఆయన శరీరము వలె ప్రవర్తించి ఆయనకు ఉపయోగపడేందుకే ఈ యొక్క సృష్టి అంతా ఉన్నది అని చెప్పి శాస్త్రాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. కనుక మనం పరమాత్మ యొక్క సంకల్పానికి అనుగుణంగా ఈ యొక్క పరమాత్మ చూపినటువంటి వేదము అనేటువంటి దారిలో, వేద మార్గంలో, సత్యమైనటువంటి దారిలో నడుస్తూ ఆ స్వామికి ఉపయోగపడాలి. నేను ఆ స్వామి యొక్క లీలలో భాగమయ్యాను. ఇది అంతా కూడా లీలా విభూతి అని అంటారు. ఈ యొక్క సృష్టి మొత్తము కూడా పరమాత్మ యొక్క లీలా విభూతి, అంటే ఆయన లీలగా చేసినటువంటి ఆయన శక్తి అన్నమాట. ఇదంతా కూడా పరమాత్మ యొక్క శక్తి వ్యక్తమై ఈ యొక్క సృష్టిలో జీవులుగా, నిర్జీవ పదార్థాలుగా మనకి కనిపిస్తూ ఉంది. అటువంటి పరమాత్మ తత్వాన్ని అవగతం చేసుకుంటూ ఇటువంటి పర్వదినన్నాడు, ratha saptami పర్వదినన్నాడు చక్కగా శాస్త్రోక్తంగా చెప్పబడిన తీరున, శాస్త్రంలో చెప్పబడినట్లుగా మన జీవనాన్ని మలుచుకొని స్వామివారిని సేవిస్తూ తరిస్తూ ముందుకు సాగాల్సినటువంటి శుభతరుణం. స్వామిని సేవిద్దాం, ప్రార్థిద్దాం. గోవిందా.